Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మా అర్జున్కి యానిమల్స్ అంటే చాలా ఇష్టం. మా పాపకు కూడా ఇంక సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కాబట్టి బయటికి ఎక్కడికన్నా తీసుకువెళ్దాం అనుకున్నాం. అందుకని చెన్నైలో ఉండే జూ పార్క్కి వెళ్దామని డిసైడ్ అయ్యాం. ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి ట్రైన్ టికెట్ బుక్ చేసుకున్నాం. కానీ ట్రైన్ మాత్రం ఫోర్ థర్టీకి వచ్చింది. ట్రైన్ త్రీ థర్టీకి అయితే నేను మాత్రం ట్వెల్వ్కే లేచి కూర్చున్నా. ఎందుకంటే ట్రైన్ ఎక్కడ మిస్ అయిపోద్దో అని మెలకువ వస్తూనే ఉంది. ఇంకా నిద్రే పట్టలేదు నాకైతే. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందు పాపను లేపి రెడీ చేపించేశాను. బాబుకు మాత్రం నిద్ర లేపలేదు, ఎందుకంటే వాడిని లేపితే ఏడుస్తాడు కాబట్టి ఒక జత బట్టలు బ్యాగ్లో పెట్టుకున్నాను, లేచాక డ్రెస్ చేంజ్ చేయొచ్చని. కానీ నేను చేసిన ఒక పని వల్ల మా అర్జున్ అదే డ్రెస్తో ఉండిపోవాల్సి వచ్చింది. ఏంటంటే బ్యాగ్ నేను స్టేషన్లోనే మర్చిపోయాను. ట్రైన్ ఏమో మూవ్ అయిపోయింది. ఇంకేం చేస్తాం, జస్ట్ ట్రైన్ స్టార్ట్ అయిన ఒక్క సెకండ్ తర్వాత నాకు గుర్తొచ్చింది. బ్యాగ్లో కాస్ట్లీ ఐటమ్స్ ఏం లేవు, కానీ పిల్లలు తినడానికి కొన్ని స్నాక్స్, చార్జరు, ఇంకా మా హస్బెండ్ స్పెట్స్ తీసుకున్నారు రీసెంట్గా. ఇంకా మా అర్జున్ బట్టలు అయితే ఉండిపోయాయి. ఇంకా దానివల్ల వాడికి డ్రెస్ కూడా లేకుండా పోయింది, అదే డ్రెస్తో ఉండిపోయాడు. ట్రైన్ దిగాక ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేస్తున్నాం. త్వరగా లేవడం వల్ల ఇంకా ఆకలి కూడా త్వరగా వేసింది. ఇంతకీ బ్యాగ్ దొరికిందా లేదా అనుకుంటున్నారా? మా హస్బెండ్ అయితే వదిలేయలే, పోతే పోయింది అన్నారు. కానీ నేను మాత్రం మా డాడీకి కాల్ చేసి స్టేషన్కి వచ్చి బ్యాగ్ తీసుకోమన్నాను. కానీ అప్పటి వరకు బ్యాగ్ ఉంటుందో లేదో అనుకున్నాను. బై గాడ్స్ గ్రేస్ బ్యాగ్ అక్కడే ఉంది, ఎవరూ తీసుకోలేదు. బ్రేక్ఫాస్ట్ చేసేసాక అక్కడి నుంచి వన్ అవర్ జర్నీ బస్సులో జూకి వచ్చేసాం. ఎంట్రన్స్ చాలా బాగుంది ఇక్కడ. నాకు అన్నిటికంటే ఎంట్రన్సే బాగా నచ్చింది. వీళ్ళిద్దరున్నారే, ఇంట్లో ఉంటే మాత్రం మమ్మీ కావాలి, బయటికి వస్తే మాత్రం డాడీని వదలరు. ఇద్దరు నన్ను పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు. మొత్తం చెట్లున్నాయి. ఇదంతా నడిచి చూడాలంటే పిల్లలతో కుదరదు. పెద్దవాళ్ళైతే నడిచి అలా వెళ్ళిపోవచ్చు, కానీ పిల్లలు ఉన్నప్పుడు నడవడం అంటే చాలా కష్టం. అలాంటి బ్యాటరీ వెహికల్స్ ఉన్నాయి అక్కడ చాలా.
హలో. అలా వెహికల్లో వెళ్తుంటే మా ఇద్దరు పిల్లల హ్యాపీనెస్ చూసి నాకు చాలా హ్యాపీ అనిపించింది. చూడండి ఇద్దరు ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతున్నారు. అందుకే పిల్లల్ని అప్పుడప్పుడు ఇలా బయటకి ఎక్కడికో ఒకటి తీసుకెళ్తూ ఉండాలి. ఇక్కడ చాలా రకాల యానిమల్స్ అయితే ఉన్నాయి. మా అర్జున్ అన్నీ చూస్తూ ఉన్నాడు. చాలామంది నడిచే వెళ్ళిపోతున్నారు. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఈ ఎండకి ఎలా నడుస్తున్నారో ఏంటో కానీ ఇలా వెహికల్లో వెళ్తేనే మేము చాలా టైర్డ్ అయిపోయాము. ఈ వెహికల్ టైగర్ ఉండే దగ్గర కొంచెంసేపు స్టాప్ చేశారు. అక్కడ దిగి అందరినీ కొంచెంసేపు చూసుకొని రమ్మని చెప్పారు. నేనైతే సెకండ్ టైం ఇది జూకి వెళ్ళడం. ఫస్ట్ టైం వైజాగ్లో ఒకసారి వెళ్ళాను. నెక్స్ట్ ఇదే మళ్ళీ రావడం. ఇది వచ్చేసి వైట్ టైగర్ అంట. చూడ్డానికే నాకు వైట్గానే అనిపించలేదు అది. మా అర్జున్ దాన్ని చూసి దాని దగ్గరికి వెళ్తా వెళ్తా అంటున్నాడు. అదేమైనా పిల్ల దాని దగ్గరికి వెళ్ళడానికి? దగ్గర నుంచి చూస్తే చాలా భయంగా ఉంది అసలు. మా పిల్లలకి మాత్రం భయమే లేదు. ఎలా అరుస్తుందో చూడండి వైట్ టైగర్. ఇది వచ్చేసి చీతా. సైలెంట్గా కూర్చొని ఉంది ఇది అరవకుండా. ఇక్కడ వాటర్లో క్రోకోడైల్ ఉందంట. మా పాప చూపించమని ఒకటే గోల. అది వాటర్లో దాంకొని ఉంది, కనపడలేదు అంటే వినదు.
పాము చూపి నీళ్ళలో ఉన్నది.
పాములు కావాలి అని అడుగుతుంది, అందుకని ఇంకా స్నేక్స్ ఉండే దగ్గరికి అయితే వెళ్తున్నాము. అమ్మో, స్నేక్స్ అయితే ఎంత భయంగా ఉన్నాయంటే చెప్పలేము. చాలా స్నేక్స్ ఉన్నాయి అసలు. ఈ ఎండకి ముడుచుకొని అవి కూడా ఒక మూల పడుకొని ఉన్నాయి. అవేంటో కుండలు కర్రల్లాగా పెట్టున్నారు, వాటిల్లో పడుకొని ఉన్నాయి చూడండి ఎంత భయంగా ఉన్నాయో. ఇది పెద్ద స్నేక్. అనకొండ కూడా ఉంది.
వాటర్లో చూడండి ఎన్ని ఉన్నాయో. యానిమల్స్, బర్డ్స్ ఏవైనా చూడగలం కానీ స్నేక్స్ని మాత్రం అస్సలు చూడలేము, ఏదోలా అనిపిస్తుంది. ఇక్కడ నచ్చిన యానిమల్ అయితే జింక ఒక్కటే. పక్క పక్కనే తిరుగుతున్నాయి, ఏమనట్లేదు అసలు. నెక్స్ట్ ఫిషెస్ దగ్గరికి వెళ్తున్నాము. ఆ పెద్ద ఫిష్లో చిన్న చిన్న ఫిషెస్ పెట్టారు. చాలా రకాల చేపలు ఉన్నాయి. మా అర్జున్ ఆ చేపలు ఇచ్చేయి, నేను ఆడుకుంటా, నేను పట్టుకుంటా అంటున్నాడు ఇంకా వాటిని చూసి. ఈ స్పైడర్ మ్యాన్ ఉండే ఫిషెస్ అయితే నచ్చాయి మా పిల్లలిద్దరికి. ఇక్కడ చింపాంజీలు మూడు ఉన్నాయి, మూడు ఆడుకుంటున్నాయి. ఇక్కడ చాలా రకాల బర్డ్స్, ప్యారెట్స్ అయితే చెప్పలేమన్ని రకాలు ఉన్నాయి. పీకాక్స్ కూడా ఉన్నాయి. వైట్ పీకాక్ చూడండి, పింఛం విప్పి ఉంది కరెక్ట్గా నేను వెళ్ళే టైంకి. ఇంకా నార్మల్గా మనం చూసే పీకాక్ ఇది, భలే అరుస్తున్నాయి. చెట్ల పైన కూడా ఇలా ఎక్కి కూర్చున్నాయి. ఇంకా జూ అంతా తిరిగి తిరిగి బాగా టైర్డ్ అయిపోయాం. అన్నీ చూసాం కానీ ఒక్క లయన్ మాత్రం చూడలేదు. అది ముఖం అటు తిప్పుకొని కూర్చొని ఉంది, ఫేస్ సరిగ్గా కనిపించలేదు. జూలోనే పార్క్ కూడా ఉంది. మా పిల్లలు వన్ అవర్ వరకు ఇక్కడే టైం స్పెండ్ చేశారు. అక్కడ ఉండేదాన్ని దేన్ని వదలలేదు, ప్రతిదీ ఎక్కి ఆడుకున్నారు బాగా. మొత్తానికి జూకి వెళ్ళి మా ఫేసెస్ అయితే మాడిపోయాయి. మా పిల్లల ముఖాలు అయితే రెడ్గా అయిపోయాయి. చిన్నపిల్లలతో ఈ ఎండాకాలం వెళ్ళకపోవడమే మంచిది అనిపించింది. ఎంత ఆడుకున్నా వీళ్ళకి మాత్రం సరిపోవట్లేదు. ఈ ఎండకి ఐస్ క్రీమ్స్ అని, కూల్ డ్రింక్స్ అని అన్నీ బాగా తినేశారు. ఎక్కడ జలుబు చేస్తుందో అని మళ్ళీ నేనే భయపడాలి. వన్ థర్టీ అయిపోయింది అప్పటికే. ఇంకా జూ నుండి రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉండే రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసేసి మళ్ళీ రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాం. పిల్లలు బాగా అలసిపోయి ఉండటం వల్ల వీడియో క్లిప్స్ అయితే తీయటం కుదరలేదు. యాక్చువల్గా అయితే మేము కారులో వెళ్దాం అనుకున్నాము. మా పాపకి కార్ అంటే పడదు, వామిటింగ్స్ అయిపోతాయి. అందుకని ఇంకా ట్రైన్కి బుక్ చేసుకున్నాం.
ట్రైన్కి త్రీ సీట్స్ బుక్ చేస్తే మూడు పైనే వచ్చాయి. ఇంకేం చేస్తాం, ఫస్ట్ టైం నేను పైన ఎక్కి కూర్చోవాల్సి వచ్చింది. ఇంటికి వచ్చేసరికి నైన్ అయిపోయింది. మా జూ ప్రయాణం ఇలా జరిగిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. లాస్ట్లో మేము తీసుకున్న పిక్స్ యాడ్ చేస్తున్నాను, చూసేయండి. Bye bye.